అందరికీ నమస్కారం. దేశీ వరి విత్తనాలు అయినటువంటి కాలబట్టి, అదేవిధంగా నవారాను పండించి వాటిని మిల్లింగ్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ దేశీ వరి విత్తనాలు పండించడం చాలా కష్టంగా ఉంటుంది. ఎందుకంటే వీటి పెరుగుదల, అదేవిధంగా పంట దిగుబడి మరియు పంటను మిల్లింగ్ చేయడం కానీ, హార్వెస్ట్ చేయడం కానీ, పంట నాటడం కానీ చాలా కష్టమైన పంటగా ఉంటుంది. అందుకనే ఈ విత్తనాలన్నీ కూడా తరిగిపోవడం జరిగింది. సో నా వంతుగా నేను మా పొలంలో ఈ దేశీ వరి విత్తనాలు అయినటువంటి కాలబట్టి, అదేవిధంగా నవారాను పండించి ఇలా చిన్న రైస్ మిల్లో మిల్లింగ్ చేయడం జరిగింది. దీనిలో ఎక్కువ పోషక పదార్థాలు అయినటువంటి కాల్షియం కానీ, మెగ్నీషియం కానీ, ఐరన్ కానీ, అదేవిధంగా B six, B twelve and B two vitamins అత్యధికంగా ఉండి రోగనిరోధక శక్తిని పెంచే గుణాలు అనేది వీటిలో ఎక్కువగా ఉండును. ఇవి క్యాన్సర్ని నిరోధించే గుణాలను కూడా కలిగి ఉండును. అదేవిధంగా నవారా బియ్యము కూడా కాల్షియం ఎక్కువ ఉండి, వీటిని పీచు పదార్థం ఎక్కువగా ఉండి, ఇది థైరాయిడ్కి కానీ మరియు అదేవిధంగా బరువు సమస్యను తగ్గించడానికి కానీ ఈ బియ్యం అనేది చాలా ఉపయోగపడతాయి. పంట పండించడం ఎంత కష్టమో పంటను అమ్మడం కూడా అంతే కష్టము. అదేవిధంగా వండుకోవడం కూడా అంతే కష్టంగా ఉంటుంది. కానీ ఒకసారి తిన్నట్లయితే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. ఎందుకంటే మన బాడీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క అన్ని రోగాలను నయం చేసే గుణాలను ఈ దేశీ వరి విత్తనాలకు ఉంటుంది. కావున ఎవరికైనా బియ్యం కావాల్సి వస్తే సంప్రదించ కావాల్సి వస్తే సంప్రదించగలరు. Thank you. జై హింద్, జై జవాన్, జై కిసాన్.